శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి పుష్పాలతో విశేష అర్చనను వైభవంగా జరిపించారు. స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా మంగళవారం పుష్ప ఉత్సవం కన్నుల పండుగగా నిర్వహించారు. స్వామివారిని అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించిన మండపంపై వేంచేసి వివిధ రకాల పుష్పాలతో విశేష పుష్పార్చన నిర్వహించారు. ఆలయ కార్యనిర్వహణాధికారి హరిప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సభ్యులు పాల్గొని శ్రీ విష్ణు సహస్రనామం, అన్నమాచార్య కీర్తనలను ఆలపించారు. భక్తుల విశేష సంఖ్యలో పాల్గొని పుష్పాలంకరణతో ఉన్న ఆంజనేయ స్వామి, సువర్తన అమ్మవార్లను దర్శించుకున్నారు. ఆలయ వంశపారంపర్యార్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి పర్యవేక్షించారు.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం షరాబ్ బజార్ నందు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు జరిగిన పుష్ప పుష్పోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన భక్తులకి అందరికీ ధన్యవాదాలు. ఈ కార్యక్రమమును మా అర్చక స్వామి అయినటువంటి రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి గారు, వారి కుమారులు సురే కిరణ్ కుమార్ గారు, సురేష్ గారు, మరియు యాజ్ఞికులు మారుతి గారు ఘనంగా నిర్వహించున్నారు. కార్యక్రమం నిర్వహణకు సహకరించిన దాతలందరికీ ధన్యవాదాలు తెలుపు.
జై శ్రీరామ్. తెనాలిలో ఎంతో విశేషంగా ఆలయంగా విరాజిల్లుతున్నటువంటి శ్రీ సూత్రా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో గత ఆరు రోజులుగా స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా ఈ రోజున స్వామివారి అమ్మవార్లకు విశేష పుష్ప పుష్పార్చన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇక వైఖానస ఆగమోక్తంగా పాంచానిక దీక్షతో జరుగుతున్న ఉత్సవాల్లో ఈ పుష్పోత్సవం విశేషంగా చెప్పుకోవచ్చు. ఎంతో వైభవంగా వివిధ రకాల పుష్పాలతో స్వామివారిని అర్చనా కైంకర్యాలు నిర్వహించడం జరిగింది. అనంతరం భక్తులందరికీ తీర్థప్రసాదం వినియోగించడం జరిగింది. ఆలయ దేవాదాయ ధర్మాదాయ శాఖ కార్యనిర్వహణాధికారి అయినటువంటి హరిప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క ఈ సంవత్సరం వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవపేతంగా నిర్వహించడం జరిగింది. ఆ ఉత్సవాల్లో భాగంగా రేపు చివరి రోజున బుధవారము స్వామివారికి విశేషంగా తిరుప్పావడ సేవా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. నూట ఎనిమిది కేజీల పులిహార రాశిని స్వామివారికి నివేదన సమర్పించడం జరుగుతుంది. అనంతరము భక్తులందరికీ వితరణ చేయడం జరుగుతుంది. కావున ఈ యొక్క కార్యక్రమంలో భక్తులు విశేషంగా పాల్గొని.